పురుషుల్లో ప్రాబ్లం ఉన్నా జరుగుతుందా? ఇలా ఎన్నో సందేహాలు అందరికీ వస్తూ ఉంటాయి. ఇలాంటి సందేహాలన్నీ మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు senior fertility consultant doctor Aradhya Yechuri, Apollo fertility, Kondapur. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అసలు రికరెంట్ మిస్క్యారేజ్ అంటే ఏంటి? అది ఎందువల్ల జరుగుతుంది?
సో ఒకవేళ ఒక మహిళకి అబార్షన్ అనేది 2 సార్లు కానీ అంతకంటే కానీ ఎక్కువ కానీ అయితే దాన్ని రికరెంట్ మిస్క్యారేజ్ అంటాం. యూజువల్లీ ఫస్ట్ మిస్క్యారేజ్ ఎప్పుడైతే అవుతుందో that is very common. దాన్ని మనము పెద్దగా ఇన్వెస్టిగేట్ చేయడం కానీ ఇలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ఇప్పుడు మనకి మిస్క్యారేజ్ రేట్ చూసుకుంటే 15% of pregnancies end in a miscarriage. అంటే 100 మంది ప్రెగ్నెంట్ అయితే అందులో 15 మందికి ఫస్ట్ 3 మంత్స్ గడిచే లోపే మిస్క్యారేజ్ రిస్క్ అనేది ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే survival of the fittest. Nature మీకు ఒక హెల్దీ బేబీని ఇవ్వాలని కోరుకుంటుంది. ఒకవేళ ఎంబ్రియో అంటే పిండం ఏదైతే ఎంబ్రియో కానీ బేబీ కానీ హెల్దీగా లేనప్పుడు గ్రోత్ అనేది ఆగిపోయి మిస్క్యారేజ్ అనేది జరుగుతుంది. దీనికి most common cause genetically abnormal ఉండడం. అంటే నెంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ అనేవి నార్మల్గా లేకపోతే ఒక్క ఎక్స్టెంట్ వరకే అది బేబీ గ్రోత్ అనేది ఉంటుంది. తర్వాత గ్రోత్ ఆగిపోతుంది, మిస్క్యారేజ్ అనేది జరుగుతుంది. దాని తర్వాత మనం చూసుకుంటే మెడికల్ కండిషన్స్, థైరాయిడ్ ఎక్కువగా ఉండడము, షుగర్ కంట్రోల్లో లేకపోవడము, ఒబేసిటీ ఉండడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడము, ఇలాంటి వాటి వల్ల ఎర్లీ మిస్క్యారేజెస్ అనేవి సాధారణంగా జరుగుతుంటాయి. దీని తర్వాత మనం చూసుకోవాల్సింది ఒకటి ఏజ్. ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి మిస్క్యారేజ్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. 30 ఇయర్స్ ఏజ్లో ఉన్న ఒక మహిళకి మిస్క్యారేజ్ అయ్యే రేట్ 20% అనుకుంటే అదే 40 ఇయర్స్కి వచ్చే వరకు ఆ రేట్ 50% వరకు పెరుగుతుంది. అంటే ఇద్దరు 40 ఇయర్స్లో ప్రెగ్నెంట్ అయితే ఒకరికి మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అమ్మాయిలు పక్కన పెడితే తర్వాత పార్ట్నర్ హస్బెండ్ గురించి మాట్లాడుకుంటే ఒకవేళ స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోయినా కూడా ఎంబ్రియో అంటే పిండంకి 50% కాంట్రిబ్యూషన్ అమ్మాయి నుంచి ఉంటే 50% కాంట్రిబ్యూషన్ మగవారి నుంచి ఉంటుంది. సో ఎగ్ హెల్దీగా లేకపోయినా మిస్క్యారేజ్ అవ్వచ్చు, స్పర్మ్ హెల్దీగా లేకపోయినా కూడా మిస్క్యారేజ్ అవ్వచ్చు. ఈ రెండు బాగుంటేనే ఒక హెల్దీ ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. ఎంబ్రియో హెల్దీగానే ఉంటేనే గ్రోత్ అనేది మంచిగా జరుగుతుంది, డెలివరీ వరకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు.
సో ఈ మిస్క్యారేజ్ అనేది ఓన్లీ ఫస్ట్ ట్రైమిస్టర్లోనే అవుతుంది, సెకండ్ ట్రైమిస్టర్లో అయ్యే ఛాన్సెస్ ఉండవంటారా?
ఉంటాయి. 80% of the miscarriages first 3 మంత్స్లోనే అవుతాయి. దాని తర్వాతనే సెకండ్ ట్రైమిస్టర్, వెరీ రేర్లీ ఇంకా లేట్ ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్లో మిస్క్యారేజ్ అవ్వచ్చు. కొంతమందికి 7th month 8th మంత్లో సడన్గా ఫీటల్ మూమెంట్స్ ఆగిపోయాయి అని వస్తారు, హార్ట్ బీట్ ఉండదు, ఎలాంటి కారణం ఉండదు. సో ఇలాంటివి కూడా జరగవచ్చు. But most of the miscarriages happen in the first 3 months. ఎందుకంటే nature wants you to have a healthy baby, survival of the fittest. బాగున్న బేబీని మాత్రమే మీకు అందించడానికి నేచర్ ట్రై చేస్తుంది.
సో ఇది కామన్గా ఎక్కువగా వినే రీజన్స్ దేనివల్ల ఇలా జరుగుతూ ఉంటుంది?
50% జెనెటిక్. ఏదైతే ఎగ్ ఆ మంత్ విడుదలయ్యింది అది హెల్దీగా లేదు, లేదా ఎగ్ బాగుంది బట్ దాన్ని ఫర్టిలైజ్ చేసిన స్పర్మ్ హెల్దీగా లేదు, సో ఫామ్ అయిన ఎంబ్రియో అనేది హెల్దీగా లేదు, కొంతవరకు మాత్రమే అది పెరగగలుగుతుంది, తర్వాత గ్రోత్ ఆగిపోతుంది. కొంతమందికి ఎగ్ బాగానే ఉంటుంది, స్పర్మ్ బాగానే ఉంటుంది, బట్ ఆ ఫ్యూజన్, ఆ రెండు కలిసి పిండం ఏర్పడే టైంలో క్రోమోజోమ్స్ అనేవి సరిగ్గా అతకవు. ఆ టైంలో కూడా ఇది జెనెటికల్లీ ఆ క్రోమోజోమ్ నెంబర్ అబ్నార్మల్ ఉండడం వల్ల మిస్క్యారేజ్ జరుగుతుంది.
సో డాక్టర్ గారు, ఒక్కసారి మిస్క్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ఎంతకాలం గ్యాప్ తీసుకొని వాళ్ళు ట్రై చేస్తే ప్రెగ్నెన్సీకి బాగుంటుంది?
యూజువల్గా అయితే 6 వీక్స్ చెప్తాం. బట్ మీకు వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటే అనీమియా, రక్తం తక్కువ ఉంది, థైరాయిడ్ హైగా ఉంది, షుగర్స్ హైగా ఉన్నాయి, బరువు ఎక్కువగా ఉంది, ఇలాంటప్పుడు హెల్త్ కండిషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసుకొని అవన్నీ కంట్రోల్లోకి తెచ్చుకున్నాక మళ్ళీ ప్రెగ్నెన్సీకి ట్రై చేయమని చెప్తాం. ఇలాంటివి ఏమీ లేదు, it is an unexplained miscarriage, అన్నీ బాగానే ఉన్నాయి, యంగ్ ఏజ్లో ఉన్నారు, then ఒక 6 వీక్స్ ఆగి మళ్ళీ ట్రై చేయమని చెప్తాం. ఈ టైంలో డెఫినెట్గా ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ వాడితే బెటర్.
సో ఏమి లేకుండా అన్ని టెస్ట్లు సరిగ్గా వచ్చి వాళ్ళకి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నారు, అది దేనివల్ల జరుగుతుండొచ్చు?
సో మనకి మాట్లాడుకుంటే మనం చేసే టెస్ట్లు ఫస్ట్ చాలా బేసిక్ టెస్టే చేసుకుంటాం. అంటే హార్మోన్స్, అల్ట్రాసౌండ్ చేసినప్పుడు మనకి ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నాయా, గర్భసంచి లోపల పొర ఏమైనా ఉందా, అంటే యుట్రైన్ సెప్టమ్ ఏమన్నా ఉందా, ఎండోమెట్రియోసిస్ ఏమన్నా ఉందా, ఇలాంటివి అనేవి తెలుస్తాయి. These are correctable causes of miscarriage. Fibroid ఉంది, అది గర్భసంచి మీద ప్రెషర్ పెడుతుంది, బ్లడ్ సప్లై తగ్గుతుంది, ఇది ప్లాసెంటాకి కానీ బేబీకి కానీ. ఆ ఫైబ్రాయిడ్ తీసేసాము, సో ప్రెగ్నెన్సీ మంచిగా కొనసాగే ఛాన్స్ ఉంటుంది. ఎండోమెట్రియోసిస్, సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉంది లేదా అడినోమయోసిస్ ఉంది, వీటిని కరెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ సాఫీగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. యుట్రైన్ సెప్టమ్ అంటే గర్భసంచి పెరిగే టైంలోనే, అంటే ఆ బిడ్డ తల్లి కడుపులో ఉన్నప్పుడే గర్భసంచి అనేది ఫస్ట్ పెరగడం 2 భాగాలుగా పెరుగుతుంది. బేబీ డెలివరీ అయ్యేలోపు, అంటే బేబీ బయటకు వచ్చేలోపు ఈ 2 భాగాలు కలిసి నార్మల్ అయిపోవాలి. కొంతమందికి ఇది ఫ్యూజన్ టైంలోనే లోపల ఒక పొరలాగా మిగిలిపోతుంది. సో వాళ్ళు ప్రెగ్నెంట్ అయినప్పుడు బిడ్డ పెరగడానికి గర్భసంచి లోపల స్థలం ఉండదు. సో ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత మిస్క్యారేజ్ జరుగుతుంది. మనం అది హిస్ట్రోస్కోపీ అని ఒక చిన్న ప్రొసీజర్ ద్వారా ఈ పొర అనేది తొలగించామంటే next pregnancy will be like any other pregnancy. So first ఇలాంటి కరెక్టబుల్ కాజెస్ ఏమైనా ఉన్నాయా చూసుకుంటాం, ఇవి కరెక్ట్ చేసాం. హార్మోన్స్ ఏమైనా ఇంబ్యాలెన్స్ ఉందా, థైరాయిడ్ కానీ, ప్రొలాక్టిన్ కానీ, షుగర్స్ కానీ, హిమోగ్లోబిన్ కానీ, vitamin D, even vitamin D, B12 deficiencies ఉన్నా కూడా మిస్క్యారేజ్ రిస్క్ అనేది పెరుగుతుంది. సో ఇవన్నీ మనం కరెక్ట్ చేసుకుంటాం. ఇవి కాకుండా మగవారిలో చూసుకుంటే semen analysis, DFI, DNA fragmentation index, అంటే స్పర్మ్కి అసలు ఎగ్ని ఫర్టిలైజ్ చేసే సత్తా ఉందా లేదా, అదొక హెల్దీ ఎంబ్రియోని ఇవ్వగలదా లేదా, ఈ డిఎఫ్ఐ టెస్ట్లో మనకు తెలుస్తుంది. ఇలాంటి ఇష్యూస్ తెలిసాయి, హస్బెండ్ వైపు నుంచి ప్రాబ్లం ఉంది, సో హస్బెండ్కి మెడికేషన్స్ ఇస్తాం.
తనకు అసలు ఎందుకు స్పర్మ్ హెల్దీగా లేదు, ఏజ్ వలన, లేక వారికోసిల్ ఏమైనా ఉందా, ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, ఒబేసిటీ వలన, ఇలాంటి కారణాలు చూసుకొని అవి కూడా కరెక్ట్ చేసుకున్నాము. సో వీటి వల్ల కూడా మనకి ప్రెగ్నెన్సీ, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఇంకా హెల్దీగా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేది chromosomal testing. So basic test క్రోమోజోమ్స్కి చూసేదంటే కార్యోటైపింగ్. ఇద్దరికి, అమ్మాయికి అబ్బాయికి నెంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ అనేవి నార్మల్గా ఉన్నాయా లేదా, ఇవి నార్మల్గానే ఉన్నాయి. But there are still some more genetic problems which can cause miscarriage. దానికి పెద్ద ప్రొఫైల్ చేయాల్సి వస్తుంది వాళ్ళకి. అంటే మేనరికం ఉంది, క్యారియర్ స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం రావచ్చు. ఫ్యామిలీ హిస్టరీ ఉంది, హోల్ ఎగ్జోమ్ సీక్వెన్సింగ్ అవసరం పడవచ్చు. కొంతమందికి MTHFR, MTRR, PROG ఇలాంటి సర్టెన్ జెనెటిక్ పాలిమార్ఫిజమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి మళ్ళీ మిస్క్యారేజ్ రిస్క్ ఉంటుంది. సో ఇలాంటివి మనం ఐడెంటిఫై చేసినప్పుడు వాళ్ళు నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో బ్లడ్ థిన్నర్స్ పెడితే త్రూ అవుట్ డెలివరీ వరకు, త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ వీళ్ళకి బ్లడ్ థిన్నర్స్ ఇస్తే అవుట్కమ్స్ అనేవి చాలా బాగుంటాయి.
డాక్టర్ గారు, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ అని, యూట్రస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇలా ట్రై చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీకి ఎన్ని డేస్కి ఒకసారి వాళ్ళు చెకప్ చేయించుకుంటూ ఉంటే రెగ్యులర్గా బాగుంటుంది?
అంటే కండిషన్ బట్ ఇప్పుడు థైరాయిడ్ అనుకోండి, కంట్రోల్లోనే ఉంది, వాళ్ళకి ఆల్రెడీ 6-7 ఇయర్స్ నుంచి చూస్తున్నారు, ఎప్పుడు కంట్రోల్లోనే ఉంది, we say every 6 months check చేసుకోండి. ఎండోమెట్రియోసిస్ ఉంది, బట్ మైల్డ్ ఎండోమెట్రియోసిస్ స్టార్టింగ్ స్టేజెస్లోనే ఉంది, తొందరపడతాం. ఎందుకంటే అది సివియర్ అయ్యి మళ్ళీ లాప్రోస్కోపీ అవసరం పడి ఐవీఎఫ్ అవసరం పడే వరకు వెళ్ళొద్దు కాబట్టి తొందరపడమని చెప్తాము. చిన్న ఫైబ్రాయిడ్ ఉంది, ఎవ్రీ ఇయర్కి ఒకసారి అల్ట్రాసౌండ్ చేసుకోమని చెప్తాము. షుగర్స్ ఉన్నాయి, ఎంత హై ఉన్నాయి, వాళ్ళకి మెడిసిన్స్ ఏమి ఇస్తున్నారు దాన్ని బట్టి మంత్లీ వన్స్ చెక్ చేసుకోమని లేదా ఎవ్రీ 3 మంత్స్ చెక్ చేసుకోమని చెప్తూ ఉంటాం.
సో ఇలాగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మీరు ఐవీఎఫ్ ఇలాంటి చికిత్సలు అన్నారు కదండి, అలాంటి ట్రీట్మెంట్ వరకు వెళ్తే ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది?
ఇప్పుడు మనం ట్రీట్మెంట్ వైపు వెళ్ళాలి అంటే సో సక్సెస్ రేట్ అనేది బేసిక్గా కపుల్ని బట్టి ఉంటుంది. వాళ్ళ ఏజ్ ఎలా ఉంది, అమ్మాయి ఎగ్స్ ఎలా ఉన్నాయి, హస్బెండ్ స్పర్మ్స్ ఎలా ఉన్నాయి, డిఎఫ్ఐ ఎలా ఉంది, వాళ్ళకి ఇంతవరకు అసలు ఇప్పటివరకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ మనం కన్సిడర్ చేసుకుంటే మనం సక్సెస్ రేట్ అనేది చెప్పగలుగుతాం. లెస్ దెన్ 30 ఇయర్స్ ఉన్నారు, ఐవీఎఫ్లో ఫస్ట్ అటెంప్ట్లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అరౌండ్ 50 to 60% చెప్తాం. ఏజ్ పెరుగుతుంది, సక్సెస్ రేట్ అనేది తగ్గుతుంది. మనం పీజీటీఏ చేసాం అంటే ఎంబ్రియోని కూడా బయాప్సీ చేసి అందులో క్రోమోజోమ్ నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకున్నాం, అప్పుడు 60 to 70% వరకే ఛాన్సెస్ చెప్పడానికి ఉంటుంది. So depends on their condition and what treatment we are planning ahead. Success rates అనేవి 20% నుంచి 70% వరకు వేరీ అవ్వచ్చు.
డాక్టర్ గారు, ఈ ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉంటే కూడా మిస్క్యారేజెస్ అవుతాయి అని అంటారు, అది నిజమే అంటారా?
So certain kind of auto immune conditions, అంటే ఇప్పుడు మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, SLE ఉంది, వీళ్ళందరూ మిస్క్యారేజ్కి ప్రోన్ ఉంటారు. ఎందుకంటే బాడీలో యాంటీబాడీస్, మనని ప్రొటెక్ట్ చేయాల్సిన యాంటీబాడీస్ కొన్ని హెల్త్ కండిషన్స్లో బాడీకి ఎగెన్స్ట్గా యాక్ట్ చేస్తుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఈవెన్ ప్రెగ్నెన్సీని కూడా అది బాడీని అది సహకరించదనమాట, it rejects the pregnancy. So వీళ్ళకి ఫస్ట్ నుంచి కూడా మనం ఆటో ఇమ్యూన్ కండిషన్ని ట్రీట్ చేయడానికి మెడిసిన్స్ మీద పెడతాం. వాళ్ళు త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ కూడా బ్లడ్ థిన్నర్స్ మీద, ఈ ఇమ్యూన్ సప్రెషన్కి డ్రగ్స్ మీద ఉంటారు. సో చాలామందికి ఇవి ఉన్నా కూడా మిగతావన్నీ మనం కంట్రోల్ చేసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అవుట్కమ్ బాగుంటుంది.
సో వన్స్ ఒకసారి వాళ్ళకి ఇవన్నీ జరిగిన తర్వాత, కన్ఫర్మ్ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో డెఫినెట్లీ మీకు ఇంతకుముందు ఒకసారి మిస్క్యారేజ్ అయ్యిందంటే folic acid supplementation compulsory start చేయాలి. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు అంటే ఇద్దరు ఒక ఫుల్ హెల్త్ చెకప్ చేయించుకొని, ఇద్దరులో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అమ్మవారికైనా ఆడవారికైనా, ఇద్దరికీ ఏజ్ ఇంపార్టెంటే, ఇద్దరికీ వెయిట్ ఇంపార్టెంటే, ఇద్దరికి మెడికల్ కండిషన్స్ కూడా ఇంపార్టెంటే. సో ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే డెఫినెట్గా work on their life style, బరువు తగ్గడానికి ట్రై చేసి, స్లీప్ ఇంప్రూవ్ చేసుకొని, స్ట్రెస్ తగ్గించుకొని, daily physical activity at least half an hour 45 minutes అన్న ఏదో ఒక వర్కౌట్ ఉండేటలాగా చూసుకొని then pregnancy plan చేసుకుంటే మంచిగా ఉంటుంది, వాళ్ళకి అవుట్కమ్స్ అనేవి బెటర్గా ఉంటాయి.
సో ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్ వల్ల రికరెంట్ మిస్క్యారేజెస్ అవుతున్నాయి అంటారా? స్ట్రెస్ వల్ల, వర్క్ వల్ల, మెంటల్ టెన్షన్స్ వల్ల?
డెఫినెట్లీ అంటే మనము మన పాత జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే రైట్ now వాళ్ళకున్న ఏది మనకు లేదు, లైఫ్ స్టైల్ లేదు, వాటర్ లేదు, ఎయిర్ లేదు, మనశ్శాంతి లేదు, ఏది లేదు. సో మనం right now this generation is at ఏమంటారు నెగిటివ్ ఇంబ్యాలెన్స్లో ఉన్నాయి అనుకోవాలి. సో మనం ఎయిర్ని అయితే మార్చలేము, వాటర్ని మార్చలేము, ఫుడ్ని మార్చలేము, కేవలం మనని మాత్రమే మనం మార్చుకోగలము. So life style changes will definitely help. అంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండి స్ట్రెస్ తగ్గించుకొని, యోగా, మెడిటేషన్ చేస్తూ, హెల్దియర్ ఫుడ్, జంక్ ఫుడ్ తగ్గించి, అంటే వెస్ట్రన్ ఫుడ్ నుంచి కాకుండా మనం ఇండియన్ మన హోమ్ మేడ్ ఫుడ్తో there is a very good chance that మన మెడికల్ కండిషన్స్ మనం ఇంప్రూవ్ చేసుకోగలం, మన ఫర్టిలిటీ స్టేటస్ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకోగలం.
సో డాక్టర్ గారు, ఫుడ్ అన్నారు కదా, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వీళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది ప్రెగ్నెన్సీ సక్సెస్ అవ్వడానికి?
ఎగ్ అనేది రెగ్యులర్గా అందరికీ చెప్తాము, because it's a very good source of B12 and చాలా మందికి ఇప్పుడు B12 deficiencies ఉంటున్నాయి. అంటే మరి మనం తీసుకుంటున్న ఫర్టిలైజర్లు, పెస్టిసైడ్లతో గుడ్ బ్యాక్టీరియా అంతా చచ్చిపోయి B12 డెఫిషియన్సీలు వస్తున్నాయా, లేక జనాలు అసలు ఫుడ్ తినడం మానేస్తున్నారా, ఒట్టి జంక్ ఫుడ్ మీదనే బతుకుతున్నారా తెలియదు. కానీ B12 deficiency అమ్మాయిలో అబ్బాయిలో చాలా చాలా కామన్ అయిపోయింది. B12 deficiency వల్ల కూడా egg quality, sperm quality effect అవుతుంది, మిస్క్యారేజ్ రిస్క్ కూడా పెరుగుతుంది. సో డైలీ 2 ఎగ్ వైట్స్ అన్నా లేదా 1 హోల్ ఎగ్ అన్నా తీసుకుంటే బెటర్. ఏదో ఒక్క మీల్లో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఉండాలి, డ్రై ఫ్రూట్స్ ఏదో ఒక type of dry fruits in a day, at least 1 fruit per day, keep changing the types of fruits, ఇలా తీసుకుంటే బెటర్ ఉంటుంది.
సో ఫిజికల్ యాక్టివిటీ ఉంటే బాగుంటుందని అన్నారు కదా, ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ వీళ్ళు ప్రిఫర్ చేయాలి? ఈ మిస్క్యారేజ్ అయ్యే వాళ్ళకి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి?
అమ్మాయిలకైతే కార్డియో చెప్తాం, అబ్బాయిలకైతే strength training is good.
Okay okay. So ఈ డైట్ అనేది అబ్బాయిల్లో కూడా మెయింటైన్ చేయాలంటారా?
Definitely
Okay, women and also men కూడా చేయాలి.
100% diet, exercise, sleep very very important.
Okay doctor గారు, ఇప్పుడు ఈ సక్సెస్ రేట్ అని అన్నారు కదా, ఈ నార్మల్గా మిస్క్యారేజెస్ అవ్వడము లేకపోతే జెనెటిక్ వల్ల అయ్యే మిస్క్యారేజెస్ ఉంటాయి కదా, దేనివల్ల సక్సెస్ ఉంటుంది? ఈ చికిత్స వల్ల సక్సెస్ రేట్ దేనికి ఎక్కువ ఉంటుంది?
అంటే మనం ప్రాబ్లం ఐడెంటిఫై చేస్తే దేనికైనా సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. Most of the times we are able to pinpoint the condition. ఆ కండిషన్ని మనం ఐడెంటిఫై చేసినప్పుడు దానికి స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా success rate is good.
So obesity కూడా ఒక రీజన్ ఉంది అని అన్నారు కదా, ఫస్ట్ ఈ ఒబెసిటీని కంట్రోల్ చేసిన తర్వాతే ఈ మెడిసిన్స్కి వెళ్తారా pregnancy?
So recently I had a girl with BMI 45.
45.
BMI 45, BMI 25 కంటే తక్కువ ఉంటే నార్మల్, BMI 45, కానీ AMH 0.4. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు బరువు తగ్గమంటే మరి ఎగ్స్ అయిపోతాయి కదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒట్టి బరువు మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తూ ఏమీ చేయలేం. She has to get pregnant with her own eggs అంటే రెండు బ్యాలెన్స్ చేస్తూనే చేసుకోవాలి. బట్ ఈ ఒబేసిటీ ఉన్నప్పుడు మనకి డెఫినెట్గా ప్రీటర్మ్ డెలివరీ రిస్క్ ఉంటుంది, బేబీ స్మాల్ సైజ్లో IUGR risk ఉంటుంది. ఇవన్నీ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ throughout pregnancy blood thinners ఇస్తూ, హార్మోన్ సపోర్ట్ కూడా ఇస్తూ, put them under a strict dietitian control, అంటే ఇంకా బరువు పెరగకుండా ప్రెగ్నెన్సీలో ఇవన్నీ ఫాలో చేస్తూ హ్యాపీగా హెల్దీ బేబీని డెలివరీ అయింది అమ్మాయి. ఓకే, సో వెయిట్ ఎక్కువ ఉంది కదా అనేసి ఇక మీరు బరువే తగ్గు తల్లి అనుకుంటా కూర్చుంటే ఉన్న ఎగ్స్ అయిపోతే ఏముంటుంది చేయడానికి, ఏమీ ఉండదు. సో ఒట్టి బరువు అనే మనం కన్సిడర్ చేయొద్దు, మనం అన్ని మంత్స్లో పెట్టుకోవాలి. ఎగ్స్ తగ్గుతున్నాయి అన్నప్పుడు ఇక మనం బరువును వదిలేయాల్సిందే. But we have to tell them throughout pregnancy strict డైట్లో ఉంటారు and you will be on extra support throughout the pregnancy. మనకి హెల్దీ బేబీ రావాలి అంటే కష్టపడాల్సిందే.
సో డాక్టర్ గారు, ఏజ్ అనేది మెయిన్ కన్సిడర్ అన్నారు కదా, ఈ హెల్దీ బేబీ హెల్దీ ప్రెగ్నెన్సీ అనేది ఏ ఏజ్లో కరెక్ట్ అంటారు?
Less than 30 definitely. So pregnancy plan చేసుకుంటున్నారంటే 30 లోపు అట్లీస్ట్ ఒక్క కిడ్ అన్నట్టు చూసుకుంటే బెటర్.
ఓకే, మీ జర్నీలో సక్సెస్ఫుల్ ఇలా మిస్క్యారేజెస్ అయ్యి రికరెంట్గా తర్వాత సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ గురించి ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి.
So we had multiple stories అండి. Recently only the girl had 2 miscarriages, husband had high DFI, infection treat చేసాం, న్యాచురల్గా కన్సీవ్ అయింది. కన్సీవ్ అయ్యాక కూడా we gave her hormonal support, immunoglobulins and all. First time heart beat వినింది, 12 weeks అయిపోయింది. She just left us yesterday. 12 weeks వరకే చూస్తాను, థర్డ్ మంత్ తర్వాత ఆబ్స్టెట్రిషియన్ దగ్గర పంపిస్తాము. సో యా, ఇంతకుముందు మిస్క్యారేజెస్ అయినాయి కదా అని అందరికీ ఐవీఎఫ్ చెప్పాము, అందరికీ పీజీటీఏ చెప్పాము. సో మీకు గుడ్ ట్రీట్మెంట్ కావాలి అంటే ఫస్ట్ గుడ్ డయాగ్నోసిస్ కావాలి. అసలు ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం ఐడెంటిఫై చేస్తేనే దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వగలం. వచ్చిన ప్రతి వాళ్ళకి మేమేం ఐవీఎఫ్ చెప్పము, వచ్చిన ప్రతి వాళ్ళకి అందరికీ ఏం ఇంజెక్షన్స్ ఇవ్వము.
సో డాక్టర్ గారు, వన్స్ ఒకసారి ఇలా రికరెంట్ మిస్క్యారేజెస్ అయిన తర్వాత బేబీ మంచి హెల్దీ బేబీ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైంకి వాళ్ళు ట్రై చేయొచ్చు అంటారా?
Definitely, why not.
ఎంత గ్యాప్ తీసుకొని ట్రై చేయొచ్చు అంటారు?
At least 1 year, బేబీకి 1 year వచ్చే వరకు ఆగి you can start planning again.
So వాళ్ళకి మళ్ళీ ఐవీఎఫ్ అంటే మళ్ళీ ఐవీఎఫ్ఏ చేయాల్సి వస్తుందా లేకపోతే Normal?
Depends. అప్పుడు అసలు ఫస్ట్ మనం ఐవీఎఫ్ ఎందుకు చేయాల్సి వచ్చింది? చాలా మందికి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ వల్ల చేసాం. వీళ్ళు చాలా మంది ఫస్ట్ బేబీ అయ్యాక న్యాచురల్గా కన్సీవ్ అయిపోతారు. కొంతమందికి స్పెసిఫిక్ కాజెస్ ఉంటాయి, అంటే అమ్మాయికి ఎగ్స్ తక్కువ ఉన్నాయి, లేదా హస్బెండ్కి స్పర్మ్స్ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ బాగాలేదు. సో ప్రెగ్నెన్సీ, డెలివరీ, ఇప్పుడు స్ట్రెస్ అంతా తగ్గిపోయింది, హ్యాపీగా ఉన్నారు, ఈ పారామీటర్స్ కూడా ఇంప్రూవ్ అయ్యాయి అనుకోండి, there is definitely a very good chance of natural pregnancy.
So అలా అయిపోయాక ఎన్నిసార్లకి మనం అలా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయంటారు? Once first baby, second baby, అలాగా థర్డ్ కూడా ఛాన్సెస్ ఉంటాయంటారా?
వాళ్ళ ఓపిక.
ఆ ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అఫ్ కోర్స్, why not. మీకు వయసు ఉంది, ఎగ్స్ ఉన్నాయి, స్పర్మ్స్ ఉన్నాయి, డెఫినెట్లీ.
ఓకే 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 డాక్టర్ గారు, ఇంకా ఇలా స్ట్రెస్ వల్ల చాలామంది రికరెంట్ మిస్క్యారేజెస్ అవుతూ ఉన్నాయి కదా, అలాంటి వారికి మీరు ఏం సందేశం ఇస్తారు?
సో స్ట్రెస్ వల్ల మనకి మెయిన్గా డైరెక్ట్గా రికరెంట్ ప్రెగ్నెన్సీ అనేది ప్రెగ్నెన్సీ లాస్ అనేది ఉండదండి. బట్ స్ట్రెస్ వల్ల ఏమవుతుంది అంటే ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్ పెరుగుతాయి. ఏజ్ ఒకటి పెరుగుతూ పోతుంది. ఏజ్ పెరిగినప్పుడే మీకు స్ట్రెస్ అనేది పెరుగుతుంది. అండ్ మీకు స్ట్రెస్ తీసుకుంటున్న కొద్దీ బీపీ మొదలవుతుంది, షుగర్ మొదలవుతుంది, థైరాయిడ్ మొదలవుతుంది. So it is an indirect cause of recurrent pregnancy loss. కేవలం స్ట్రెస్ వల్ల మిస్క్యారేజ్ అనేది జరగదు.
సో అబోవ్ 40 years వాళ్ళు ట్రై చేయాలనుకుంటున్నారు ప్రెగ్నెన్సీకి, అలాంటి వాళ్ళకి ఎలాంటి కేర్ తీసుకుంటే బెటర్ అంటారు?
Definitely prenatal care. అందరికీ ముందు నుంచే యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తాము, డిహెచ్ఏ ఇస్తాము, ఫోలిక్ యాసిడ్ ఇస్తాము, కోక్యూ ఇస్తాము, అంటే egg quality, sperm quality improve అవ్వడానికి. అండ్ వాళ్ళ కౌంట్ ఎలా ఉంది, హస్బెండ్ డిఎఫ్ఐ ఎలా ఉంది, దీన్ని బట్టి న్యాచురల్గా ట్రై చేయాలా, ఐయుఐకి వెళ్ళాలా, ఐవీఎఫ్కి వెళ్ళాలా అనేది డిసైడ్ చేస్తాము. If they are going for IVF డెఫినెట్గా పీజీటీఏ సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే ఏజ్ పెరుగుతుంది, మీకు అబ్నార్మల్ ఎంబ్రియోస్ రిస్క్ పెరుగుతుంది, మిస్క్యారేజ్ రిస్క్ పెరుగుతుంది. సో ఆ ఎంబ్రియో బాగుందా లేదా అనేది ముందే టెస్ట్ చేసుకొని నార్మల్ ఎంబ్రియోనే మనం ట్రాన్స్ఫర్ చేసామంటే మిస్క్యారేజ్ రిస్క్ సిగ్నిఫికెంట్గా తగ్గుతుంది.
సో ఐయుఐ అన్నారు కదా మ్యామ్, ఈ ఐయుఐ అనేది ఒక పర్సన్కి ఎన్నిసార్ల వరకు ఛాన్స్ ఉంటుంది, ఎన్నిసార్లు ట్రై చేయొచ్చు?
Depends on the age. చిన్న ఏజ్, మేజర్ ఇష్యూస్ ఏమీ లేవు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అనట్లేదు, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ 4 to 6 times అయినా చేస్తాము. ఏఎంహెచ్ తక్కువగా ఉంది, అన్నిసార్లు టైం వేస్ట్ చేసుకోలేము. సో 3 ఐయుఐస్ అవ్వగానే better to go for IVF అంటాము. లేదా హస్బెండ్ కౌంట్ ఫస్ట్ నుంచి కూడా కొంచెం బార్డర్ లైన్లోనే ఉంది, పెద్ద ఇంప్రూవ్మెంట్ కనిపించట్లేదు, 3-4 సైకిల్స్ చేశాక ఐవీఎఫ్కి వెళ్తాము. So it varies from person to person, వాళ్ళ కండిషన్ని బట్టి మాత్రమే మనం డిసైడ్ చేయడానికి ఉంటుంది.
సో మ్యామ్, ఈ మిస్క్యారేజెస్ అనేది ఏజ్, వైఫ్ అండ్ హస్బెండ్లో ఏజ్ డిఫరెన్స్ వల్ల కూడా జరిగే ఛాన్సెస్ ఉంటుందా?
క్వాలిటీని బట్టి ఉంటుంది తప్పితే ఏజ్ డిఫరెన్స్ అనేది చెప్పలేము.
ఏజ్
అంటే హస్బెండ్ ఏజ్ అయినా అమ్మాయి ఏజ్ అయినా 40 ఇయర్స్ దాటాయి, ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది, స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది. అమ్మాయి 28 ఉంది, అబ్బాయి 42 ఉన్నాడు. సో స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, డిఎఫ్ఐ హై ఉంది, మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో అలాంటి వాళ్ళు ఆ స్పర్మ్ క్వాంటిటీ తక్కువైనప్పుడు వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలా జాగ్రత్త పడాలి?
ఏజ్నైతే మనం ఏం బీట్ చేయలేమండి. మనం ఎంతవరకు మందులు ఇచ్చినా కూడా కొంతవరకే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వేరే కండిషన్స్ ఉన్నాయి, వారికోసీల్ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, హై కొలెస్ట్రాల్స్, ఇలాంటివన్నీ మనం ట్రీట్ చేయడానికి వీలవుతుంది మందులతో కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్తో కానీ. So there are many men in their 40s and 50s who still have good quantity and good quality of sperm. So lifestyle definitely makes a huge difference.
So infections అన్నారు కదా మ్యామ్, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ అవుతుంది?
సో కొంతమందికి ఇప్పుడు పెళ్ళయింది కొత్తగా 6-7 మంత్సే అయింది, మేము ఇప్పుడు అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీ అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఫార్మసీలో మందులు తీసేసుకుంటారు.
ఇన్ఫెక్షన్స్.
తర్వాత అసలు మొత్తం క్లీన్ అయిందా లేదా చెక్ చేసుకోరు, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీటి వల్ల లోపల అతుకులు ఏర్పడవచ్చు, వీటి వల్ల మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి, మిస్క్యారేజ్ రిస్క్ కూడా పెరుగుతుంది. So anybody who is going through a miscarriage ఎప్పుడైనా ఒక డాక్టర్ సూపర్విజన్లో చేసుకుంటే సేఫ్. అబ్బాయిలు ఉన్నారు, డయాబెటీస్ ఉంది, ఇలాంటి ఇమ్యూనిటీ తక్కువగా ఉంది, ఇలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ సీమెన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. అమ్మాయికి ఇన్ఫెక్షన్ ఉన్నా అబ్బాయికి ఇన్ఫెక్షన్ ఉన్నా మళ్ళీ ఇద్దరు ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇద్దరిని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఇద్దరిని ట్రీట్ చేస్తేనే వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. ఈ ఇన్ఫెక్షన్ వల్ల కొన్నిసార్లు ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు, ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అంటే అసలు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గుతాయి, మళ్ళీ ఐవీఎఫ్ అవసరం పడవచ్చు.
సో డాక్టర్ గారు, చాలామంది ఒక అపోహలో ఉండిపోతారు. ప్రెగ్నెన్సీలో మనకి బీపీ కానీ ఎనీ డయాబెటిక్ కానీ ఇలాంటివి అటాక్ అయినప్పుడు మళ్ళీ డెలివరీ తర్వాత అది కంట్రోల్కి రావు అని చాలామంది అపోహలో ఉంటారు. అది ఎంతవరకు నిజమంటారు?
డిపెండ్స్ ఆన్ లైఫ్ స్టైల్ అండి. అంటే కొంతమందికి లైఫ్ స్టైల్ కూడా కాదు, I would say genetics also. కొంతమందికి ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వస్తుంది, డెలివరీ అయిపోయాక మళ్ళీ 6 వీక్స్కి చెక్ చేస్తాము, నార్మల్ ఉంది అంటే they don't need thyroid. But కొంతమందికి it is still high, they will still require thyroid throughout their life. Sugar అయినా అంతే. సో డెలివరీ అయ్యాక కూడా you have to keep monitoring. ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చిన వాళ్ళకి ఫ్యూచర్లో లేటర్ ఆన్ బీపీ వచ్చే ఛాన్సెస్ హైగా ఉంటాయి. సో డెలివరీ అయిపోయింది, అంతా సెట్ అయిందని మందులు ఆపేసినా కూడా every year compulsory they have to go for a routine checkup. Thyroid వచ్చినా, షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా మళ్ళీ రికరెన్స్ అంటే ఎర్లీ ఏజ్లో మళ్ళీ ఇవి ఈ మోడ్లో ఏదైనా వచ్చే రిస్క్ ఉంటుంది. So every year compulsory checkup చేయించుకుంటే సేఫ్.
సో అలా కంటిన్యూ ప్రెగ్నెన్సీలో వచ్చి అది కంటిన్యూ అయిందనుకోండి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఏం ఇబ్బంది అవ్వదంటారు?
కంట్రోల్లో ఉంటే ఇబ్బంది లేదు. So there are many medicines for hypertension also. అంటే మీ డాక్టర్కి ముందే మీరు ఇన్ఫార్మ్ చేయాలి, మేము మళ్ళీ ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నాము అంటే ప్రెగ్నెన్సీ సేఫ్ మెడిసిన్సే ఇస్తారు.
ఓకే.
అవి కంట్రోల్లో ఉన్నాయి అని మీ డాక్టర్ ఏం పర్లేదు మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు అన్నప్పుడు you can start planning pregnancy.
So ఇలా ప్రెగ్నెన్సీ మెడిసిన్స్ వల్ల, చికిత్స ద్వారా మళ్ళీ వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్ అలా సోకినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్లు ఉంటాయి మ్యామ్? అది
It depends. Bacterial అయితే యాంటీబయాటిక్స్ ఇస్తాం, ఫంగల్ అయితే యాంటీ ఫంగల్స్ ఇస్తాము. చాలా మందికి ప్రెగ్నెన్సీలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, దాంతో కూడా మళ్ళీ మిస్క్యారేజ్ రిస్క్ పెరుగుతుంది. సో రొటీన్ చెకప్ అనేది డెఫినెట్గా మస్ట్. అంటే థర్డ్ మంత్ వరకు వెయిట్ చేసి అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మీకు పీరియడ్ మిస్ అయింది, యూరిన్ టెస్ట్ చేసుకున్నాము, ప్రెగ్నెంట్ అని తెలవగానే వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఒక జనరల్ హెల్త్ చెకప్ చేయించుకుంటే బెస్ట్.
సో ఈ మెడిసిన్స్ వల్ల బేబీకి ఏం ఎఫెక్ట్ ఉండదు అంటారు?
లేదు, there are many medicines which are safe in pregnancy, అవి మటుకే ఇస్తాం.
A side effects ఉండదు? ఓకే.
సో మీరు ఎక్కడికి వెళ్ళినా తర్వాత ప్రెగ్నెన్సీలో you should always inform the doctor that they are pregnant. There are many medicines that are safe in pregnancy, there are many that are not safe in pregnancy. So ఏ మందైనా ఒక డాక్టర్ రాస్తేనే తీసుకోవాలి. That to inform the doctor that you are pregnant.
So ma'am, ఈ ప్రెగ్నెన్సీలో కూడా ఇన్ని వీక్స్ కానీ స్కానింగ్ అది జరుగుతూ ఉంటుంది కదా, అది ఇలా మిస్క్యారేజ్ అయ్యే వాళ్ళకి ఫ్రీక్వెంట్గా చేస్తే అది ఓకేనా స్కానింగ్ అనేది?
It works on sound waves. దానివల్ల బేబీకి కానీ మదర్కి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకి సిటీ ఎక్స్రేతో మాత్రమే రేడియేషన్ ఉంటుంది, అవి మాత్రమే మనం ఫ్రీక్వెంట్గా చేయించుకోకూడదు. Ultrasound is totally safe.
Okay ma'am. Ma'am, ఇలా ప్రెగ్నెన్సీ స్ట్రెస్ వల్ల కొంతమంది నాకు ఇంకా మళ్ళీ జరుగుతుందో లేదో, నేను లైఫ్లో మళ్ళీ ప్రెగ్నెన్సీ అవుతుందో లేదో, నేను బేబీని కనగలనో లేదో, చాలామందికి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళకి మళ్ళీ ఛాన్సెస్ ఉంటుందా?
సో ఇప్పుడు మనం ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టు 15% ఛాన్స్ ఆఫ్ మిస్క్యారేజ్ ఉంటుంది అనుకున్నాం కదా. సో ఇందులో 5% మందికి మళ్ళీ సెకండ్ మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. 1% మందికి మాత్రమే థర్డ్ కూడా మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఒకసారి అయిందని అది పద్దాక అవ్వాలని లేదు. The chance of recurrent miscarriage is quite low. But అవుతుంది అంటే you need extra support. మీ బాడీకి ఇంకొంచెం సపోర్ట్ కావాలి అని మీ బాడీ మీకు చెప్తుంది. సో దాన్ని మీరు ఇగ్నోర్ చేయకూడదు. And if you are feeling low, యూజువల్గా anybody going through a miscarriage grief counselling అనేది సజెస్ట్ చేస్తాం. Because losing a baby అది లైఫ్ లాంగ్ ఉండే బాధ, ఒక్క రోజుతో రెండు రోజులతో పోయేది కాదు. Counselling helps. మనం ఇంట్లో కూర్చొని బాధపడే బదులు go to a psychologist, talk to them, they will teach you how to come out of that grief. There are some exercises, CBT చేస్తారు. సో వీటి నుంచి మీకు your life will still be in your control. పోయిన దాని గురించి మనం ఆలోచించుకుంటా వచ్చేదాన్ని ఆపేసుకుంటే ఎలా?
So thank you, thank you so much ma'am. అసలు రికరెంట్ మిస్క్యారేజ్ అంటే ఏంటి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా తెలుసుకున్నాం ma'am. Thank you, thank you so much ma'am.
Thank you.
ఇదండి ఇవాల్టి హెల్త్ జోన్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక టాపిక్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.